హీరోయిన్స్ హై రెమ్యునరేషన్ ని డిమాండ్ చేస్తున్నారు. మ్యాటర్ ఏంటంటే, టాలీవుడ్ లో ఐటమ్ సాంగ్స్ అంటే గ్లామర్, ఎనర్జీ, డాన్స్. హీరోయిన్ ఒక్కసారి పాటలు ఆడితే ఆ సినిమా మొత్తం హైలైట్ అవుతుంది. ఈ ట్రెండ్ స్టార్ట్ అయిన తర్వాత హీరోయిన్స్ హై రెమ్యునరేషన్ ని డిమాండ్ చేస్తున్నారు. ఫస్ట్ పాన్ ఇండియా సమంత పుష్పలో ఊ అంటావా మామ అనే పాటతో ఐటమ్ సాంగ్ కి క్వీన్ గా మారింది. ఈ సాంగ్ కి ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంది. యూట్యూబ్ లో వన్ బిలియన్ వ్యూస్ క్రాస్ చేసింది. బిజీ షెడ్యూల్ లో కూడా ఐటమ్ సాంగ్స్ కి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. తమన్నా అటు హిందీలోను ఇటు తెలుగులోను, రీసెంట్ గా జైలర్ లోను రజనీకాంత్ తో ఐటమ్ సాంగ్ చేసి హిట్ అందుకుంది. ఆమె ఫిట్నెస్, గ్రేస్ఫుల్ డాన్స్ వల్ల డైరెక్టర్స్ కి ఫస్ట్ చాయిస్ తమన్నే. రెండు కోట్ల రెమ్యునరేషన్ తో ఆమె టాలీవుడ్ లో టాప్ చాయిస్ గా ఉంది. క్లాసిక్ బ్యూటీ చందమామ కాజల్ అగర్వాల్ జనతా గ్యారేజ్ లో ఎన్టీఆర్ తో స్పెషల్ సాంగ్ చేసింది. ఆమె స్మైల్, ఎక్స్ప్రెషన్ స్పెషల్ సాంగ్స్ కు ప్లస్ పాయింట్. కాజల్ రెండు కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. కూలీలో రజనీకాంత్ సినిమాలో స్పెషల్ సాంగ్ చేసి రీసెంట్ టైమ్ లో హైలైట్ అయ్యింది. ఆమె ఎనర్జీ, మోడర్న్ లుక్ వల్ల డైరెక్టర్లు ఆమెను ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. One point five crores remuneration కి ఓకే చెప్పడంతో ఆమెను ఆఫర్స్ వెతుక్కుంటూ వస్తున్నాయి. లాస్ట్ గా శృతి హాసన్. మల్టీ టాలెంటెడ్ శృతి హాయ్ నాన్నలో నానితో ఓడియమ్మ అనే సాంగ్ చేసింది. తను ఐటమ్ సాంగ్స్ కి నైన్టీ లాక్స్ తీసుకుంటుంది. ఈ హీరోయిన్లలో ఎవరి ఐటమ్ సాంగ్ మీకు ఫేవరెట్ కామెంట్ చేయండి.